హాయ్ అండి, యూట్యూబ్ పూజలు లేని అందరికీ నా ధన్యవాదాలు. ఈ నన్ను ఏం ఈ మొక్క అని వచ్చేసి మరుగుమందు. ఇది మరుగుమందులో లిక్విడ్, పౌడర్ రెండు రకాలుగా కలిసే మందు అండి ఇది. ఇది ఎవరికి పెట్టాలంటే భార్య మాట భర్త అయినా పోవటంలా కానీ, భర్త మాట భార్య అయినా పోయినా కానీ, ప్రేమించి విడిపోయిన వాళ్ళకి కానీ వాటికి పెట్టాలండి. ఈ వాటికి పెట్టినప్పుడు ఎలా పెట్టాలంటే పౌడర్ వచ్చేసి చికెన్ కానీ మటన్ కానీ తినే వస్తువుల్లో తాగే వస్తువుల్లో పెట్టాలి. ఇంకోటి ఏంటంటే లిక్విడ్ పౌడరు రెండు రకాలుగా ఉంటుంది. ఈ లిక్విడ్ వచ్చేసి బట్టలకి, చెప్పులకి, తలకి, ఒంటికి పూసినా కానీ అది కూడా 100%గా గ్యారెంటీ ఉంటుందండి. ఇంకోటి ఏంటంటే ఫోటోల ద్వారా వశీకరణం చేయబడను. ఎలాంటి మనిషి కాని పని కానీ చేసి చూపెడతాము. అది కూడా 24 గంటల్లో మీ వశం అయినట్టే చూస్తాము. ఈ ఛానల్పై మా గురుగారి నెంబర్ ఉంటుంది. అందరికీ.